శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ 5 ప్రశ్నలు రెండవ భాగం కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. మరునాడు ధీరసింహుడు వెళ్ళగానే అతనిని కూర్చోబెట్టి సులోచన తన రెండవ ప్రశ్నను చెప్పనారంభించింది. ఇక్కడికి పడమటి దిక్కున 10 యోజనాల దూరంలో ఒక నది ప్రవహిస్తున్నది. అది ఎల్లప్పుడూ రక్తం వలె ఎర్రగా ఉంటుంది. అది ఎక్కడ పుట్టిందో, ఎర్రగా ఎందుకు ఉన్నదో ఆ వివరాలన్నీ కావాలి అని అనేసరికి ధీరసింహుడు మళ్ళీ గడువు తీసుకుని ఉత్సాహంతో బయలుదేరాడు. అతను చాలా దూరం నడిచి వెళ్ళగా రక్తపు నది కనిపించింది. ఆ నదిని చూసి అతడికి ఆశ్చర్యం వేసింది. నదిగట్టునే ఎంతో దూరం నడవగా నడవగా ఒక భయంకరమైన అరణ్యం తగిలింది. అనేక భయోత్పాతాలు గడిచి ధీరసింహుడు ఎలా అయితేనేం అరణ్యం చివరకు చేరుకున్నాడు. అక్కడ ఒక పర్వతంపై నుంచి రక్తపు నది ప్రవహించటం గమనించి మెల్లగా ఆ కొండ ఎక్కాడు. కొండ శిఖరం చేరుకునేసరికి ఒక చిత్రమైన దృశ్యం కంటపడింది. ఒక పెద్ద కొలను, ఆ కొలను మధ్యలో ఒక చెట్టు. ఆ చెట్టు కొమ్మలకు ఒక 100 మంది స్త్రీ శిరస్సులు వేలాడుతున్నాయి. అతను అమితమైన ఆశ్చర్యంతో అక్కడే కూర్చుని అటు చూస్తూ ఉండగా ఆ శిరస్సులు ధీరసింహుణ్ణి చూసి పకపక నవ్వసాగాయి. ఇంతలో చీకటి పడింది. కానీ వెంటనే మాయా వెలుతురు ఆ ప్రదేశమంతటా నిండి పట్టపగలులాగానే ఉన్నది. చెట్టు కొమ్మల నుంచి వేలాడుతున్న శిరస్సులన్నీ ఒకటొకటిగా కొలనులోకి జారాయి. చిటికెసేపటిలో ఆ శిరస్సులు ఎన్ని ఉన్నాయో సరిగ్గా అంతమంది స్త్రీలు కొలను గట్టు మీదకి వచ్చారు. అంతమందిలోనూ ఒక ఆమె మాత్రం చుక్కలలో చంద్రుడిలా అపురూపమైన సౌందర్యంతో ప్రకాశిస్తున్నది. కొంచెంసేపట్లో కొలువు తీర్చి కూర్చుని ఉన్న ఆ స్త్రీలకు పరిచారికలు పంచభక్ష పరమాన్నాలు పట్టుకుని వచ్చి వడ్డించారు. ఆ స్త్రీలు ధీరసింహుణ్ణి తమ బంతికి పిలువగా అతను వెళ్ళాడు. అందరూ కలిసి ముచ్చటలు చెప్పుకుంటూ సరదాగా భోజనాలు చేశారు. తరువాత వారు ధీరసింహుని చుట్టూ మూగి తెల్లవారిన దాకా నృత్యగీతాదులతో అతన్ని పరవశుని చేశారు. తెల్లవారేసరికల్లా ఆ కన్యలందరూ మళ్ళీ శిరస్సులుగా మారి ఎప్పటిలాగే చెట్టు కొమ్మలకు వేలాడసాగారు. ఇంతగా తనను ఆదరించిన ఆ కన్యలు చెప్పకపోతారా అనే నమ్మకంతో ఈ రక్తపు నది ఏమిటి, శిరస్సులేమిటి అని అతను వారిని ప్రశ్నించాడు. కానీ వారు ఎన్నిసార్లు అడిగినా ఇదంతా మాయ అని మాత్రం చెప్పి ఊరుకునేవారు. చీకటి పడగానే ఆ శిరస్సులు కన్యలుగా మారటం, ధీరసింహునికి విందు చేసి అతన్ని నృత్యగీతాదులతో తన్మయుణ్ణిగా చేయటం, తెల్లవారేసరికి కన్యలు మళ్లీ శిరస్సులుగా మారిపోయి చెట్టు కొమ్మలకు వేలాడటం ఇలాగే ప్రతిరోజు జరుగుతూ ఉన్నది. కానీ ధీరసింహుడు ఎంత ప్రాధేయపడినా వారు రహస్యం మాత్రం వెల్లడి చెయ్యలేదు. దీక్షాపరుడైన ధీరసింహుడు ఈ రహస్యం ఎలా తెలుసుకోగలనా అని తీవ్రంగా ఆలోచించుకుంటూ రాత్రి పగలు అనేక కొండలు దాటి పోతూ ఉండగా ఒక కొండగుహలో తపస్సులో ఉన్న ఋషీశ్వరుడు కనిపించాడు. తను వచ్చిన పని ఈ మహానుభావుని వలన నెరవేరి తీరుతుందని ధీరసింహునికి మనసులో తట్టింది. 3 రాత్రుళ్ళు 3 పగళ్ళు అతను అలాగే కదలక కూర్చున్నాడు. నాలుగో రోజున ఋషి కళ్ళు తెరిచి ధీరసింహుణ్ణి పలకరించాడు. ధీరసింహుడు తన వృత్తాంతం అంతా చెప్పాడు. ఋషి అతనితో, ఓయి ధీరసింహ, నీకు కనపడిన స్త్రీలలో అందరికంటే అందమైన కన్య కమలాకరుడనే ఒక ఇంద్రజాలికుని కూతురు. యుక్త వయస్సులో ఆమె తనకు పెళ్లి కావాలని కోరింది. కానీ తండ్రికి ఇష్టం లేక ఆమె పైన కోపించి ఈ మాయనంతటినీ సృష్టించి చెలికత్తెలతో సహా కూతురును బంధించి వేశాడు. ఈ మాయను ఎవరైనా భేదించి కమలాకరుణ్ణి చంపగలిగితే వాళ్లకు ముక్తి ఉన్నది, లేకపోతే వారి గతి అంతే అని చెప్పాడు. ఇది విని ధీరసింహుడు, మునీశ్వర, తమ దయ ఉంటే నేను ఇంద్రజాలకుణ్ణి చంపివేసి ఆ స్త్రీలకు ముక్తి మార్గం చూపిస్తాను అనేసరికి ఋషి, అబ్బాయి, ఇందుకు నువ్వు తగినవాడవని నాకు ముందే తెలుసు. నేను చెప్పబోయే మంత్రాన్ని జపించినంత కాలము నీ మీద ఏ మాయలు పనిచేయవు, నీకు విజయం అవుతుంది, వెళ్ళు అంటూ ఒక రహస్యమంత్రం ఉపదేశించాడు. మునీశ్వరునికి భక్తితో నమస్కరించి ధీరసింహుడు రక్తపు నది ప్రవహించే పర్వతం వైపు పోసాగాడు. కమలాకరుడు సృష్టించిన ఆ పర్వతము మాయాపర్వతమే. దానిమీద చెట్లు 360 రోజులు పచ్చగానే ఉంటాయి. పూల చెట్లు ఏటికేడాది పూస్తూనే ఉంటాయి. ధీరసింహుడు కొండ మీదకు పోయేసరికల్లా మాయపులులు మాయసింహాలు గోండ్రు పెడుతూ వచ్చి అతని పైబడి మింగబోయాయి. ఆ మాయపర్వతం మీద నించున్న ధీరసింహుని కాళ్ళు సూదంటు రాయి వలె అంటుకుపోయి నేల నుంచి ఊడిరాలేదు. ఇప్పుడు ధీరసింహుడు గురువును తలుచుకుని ఒక్కసారి మంత్రం జపించాడు. ఎక్కడి జంతువులు అక్కడే అదృశ్యమైపోయాయి. అతని కాళ్ళు నేల మీద నుంచి ఊడి వచ్చి మామూలుగా నడవగలిగాడు. కమలాకరుడు తన మాయకోటలో కూర్చుని పుస్తకం తెరిచి చూసేటప్పటికీ తను సృష్టించిన మాయను భేదించటానికి ధీరసింహుడు వస్తున్నాడని తెలిసింది. వెంటనే అతను సరిగ్గా తన కుమార్తెను పోలిన ఒక మాయాస్త్రీని సృష్టించి చెలికత్తెలతో సహా ధీరసింహుని వద్దకు పంపాడు. అక్కడ వాళ్ళు అనేక విధాల నాట్యం చేశారు. అతను, ఇదేమిటి, ఇప్పుడు చెట్టు మీద కనిపించిన ఈ కన్యలందరూ అప్పుడే ఇక్కడకు ఎలా వచ్చారు అని ఆశ్చర్యపోయాడు. ఆ మాయాకన్యలు వారి నాట్యంతో ధీరసింహుణ్ణి ఆకర్షించి అతను సంతోషంగా ఉన్న సమయం చూసి అతని చేత రకరకాల పానీయాలు తాగించి అతను మత్తులో ఉండగా బంధించి కమలాకరుని వద్దకు తీసుకుని పోయారు. పూర్వకాలంలో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని బాధలు పెట్టినట్టుగా ధీరసింహునికి కమలాకరుడు అనేక కష్టాలను కలుగచేశాడు. జ్వాలలు ఎగసి వచ్చే మంటలలో పడవేయించాడు. ఎత్తైన పర్వతం మీద నుంచి కిందకి దొర్లించాడు. ధీరసింహుడు గురువును తలుచుకుని మంత్రం జపించటం వలన మంటలలో పడవేసినా ఒళ్ళు కాలలేదు. కొండ మీద నుంచి దొర్లించినా కొంచెం కూడా దెబ్బ తగలలేదు. చేసేది లేక కమలాకరుడు అతనిని బందిఖానాలో పెట్టి ఉంచాడు. బుద్ధిశాలి అయిన ధీరసింహుడు సుధాకరుడనే కాపలావాణ్ణి వశపరుచుకుని, ఓయి అబ్బాయి, నన్ను చెరవిడిపించినావంటే కమలాకరుణ్ణి సంహరించి నిన్ను అతని రాజ్యానికి పట్టం కడతాను అన్నాడు. ధీరసింహుని ప్రజ్ఞ ఇదివరకే తెలుసుకుని ఉన్న సుధాకరుడు అతనిని ఖైదు నుంచి తప్పించివేశాడు. తెల్లవారేసరికి ధీరసింహుడు జైలులో నుంచి తప్పిపోయిన వార్త ఊరంతా వ్యాపించి కమలాకరుని చెవిన పడింది. వెంటనే ఆయన పుస్తకం తెరిచి చూసి ముందు జరగబోయేదంతా తెలుసుకుని ధీరసింహుణ్ణి పట్టి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఈ సంగతి తెలిసి సుధాకరుడు తక్షణమే పోయి ధీరసింహుని శరణు చొచ్చాడు. ధీరసింహుడు అతనితో, నీకు వచ్చిన భయం లేదు అని ధైర్యం చెప్పి కమలాకరుని నివాసాన్ని గురించిన రహస్యాలు అడిగాడు. అతను ఇలా చెప్పాడు. కమలాకరుడు నాస్తికుడు, క్రూరుడు, అసాధ్యుడు. అతను ఉండటానికి ఈ మాయకోట మాత్రమే కాక ఈశ్వరుణ్ణి జయించటానికి 30,000 అడుగుల ఎత్తున ఒక మాయా ఆకాశం నిర్మించి అందులో సూర్యచంద్రుల్ని, నవగ్రహాలను సృష్టించాడు. శత్రువు తనపైకి దాడి వచ్చినప్పుడు ఇంద్రజిత్తు మోస్తరుగా కోట వదిలి మాయా ఆకాశంలోకి పోయి దాక్కుంటాడు. కనుక అతన్ని జయించటం ఎవరికీ సాధ్యం కావటం లేదు అన్నాడు. ఇది విని ధీరసింహుడు, సుధాకర, దైవాన్ని నమ్మిన వాళ్లకు అసాధ్యమనేది లేదు. అతని కోటకు దారి చూపించు, తరువాత సంగతి చెబుతాను అంటూ సుధాకరుణ్ణి వెంట పెట్టుకుని అతను బయలుదేరాడు. దారిలో చిత్రమైన చెట్లు ఎన్నో కనిపించాయి. వాటిని గురించి ధీరసింహుడు అడిగాడు. ఇవి నిజమైన చెట్లు కావు, కమలాకరుని మాయ వల్ల మనుషులే ఇలా మారిపోయారు అని సుధాకరుడు చెప్పాడు. గురువును తలుచుకుని ధీరసింహుడు ఒక్కసారి మంత్రం జపించగానే ఆ చెట్లన్నీ మనుషులుగా మారిపోయి ధీరసింహుని వెంట బయలుదేరారు. ధీరసింహుడు తన మీదకి వస్తున్నాడని తెలుసుకుని కమలాకరుడు యుద్ధం చెయ్యటానికి సిద్ధపడి అప్పటికప్పుడే కొత్త కొత్త మాయలు ప్రారంభించాడు. అతని మాయలకు భూమి కంపించసాగింది. కటిక చీకటి అలుముకున్నది. అందుచేత ధీరసింహుని వెంటనున్న పరివారమంతా భయపడి కేకలు పెట్టారు. ధీరసింహుడు గురువును తలుచుకుని మంత్రం జపించాడు. చీకటి విచ్చిపోయి మళ్లీ వెలుగు వచ్చేసింది. భూమి కంపించటం ఆగిపోయింది. కోపం కొద్దీ కమలాకరుడు ఆగ్నేయాస్త్రం వేసి ఎగసి వచ్చే మంటలను పంపించాడు.
ధీరసింహుడు వారుణాస్త్రం ప్రయోగించి వర్షం కురిపించి ఆ మంటలను ఒక క్షణంలో చల్లార్చాడు. అప్పుడు కమలాకరుడు ఒక పెద్ద మాయాపర్వతాన్ని ధీరసింహుని మీదకు వదిలాడు. అది తనను తాకకముందే ధీరసింహుడు తీవ్రంగా మంత్రం జపించాడు. మంత్రమహిమ వలన ఆ పర్వతం వెంటనే తిరిగిపోయి కమలాకరుని సేననే హతమార్చింది. కమలాకరుడు మాత్రం కాస్తంతలో చావు తప్పి బతికిపోయాడు. చివరకు కసికొద్దీ కమలాకరుడు మాయసర్పాలను వదిలిపెట్టాడు. ధీరసింహుడు గురువును తలుచుకుని గాఢమైన గారుడాస్త్రం ప్రయోగించే వరకు ఆ మాయసర్పాలన్నీ ఎదురు తిరిగి కమలాకరుని సైన్యాన్నే కాటువేయటం మొదలుపెట్టాయి. ఇక ధైర్యం చాలక కమలాకరుడు తన మంత్రశక్తి వల్ల అదృశ్యమైపోయాడు. ఇది చూసి మిగిలి ఉన్న సైన్యమంతా ధీరసింహుని పక్షం చేరిపోయింది. కమలాకరుడు తన మాయ ఆకాశంలో దాగి ఉంటాడని గ్రహించి ధీరసింహుడు దీక్షతో జపించే వరకు ఆ ప్రభావం వల్ల మాయా ఆకాశం పెళపెళమంటూ విరిగి ఒక్కసారిగా కూలిపోయింది. కమలాకరుడు కొద్దో గొప్ప మిగిలిన అతని సైన్యము దాని కింద పడి చచ్చారు. ధీరసింహుడు అనుచరులతో పాటు ఆనందంగా కోటలో ప్రవేశించాడు. అక్కడ ఎన్నో దివ్యమైన బంగారపు మేడలు, అందమైన పూల తోటలు కనపడ్డాయి. పోతే అక్కడ ఉండే బజారులో దొరకని వస్తువంటూ లేదు. అదేం చిత్రమో కానీ ఆ వస్తువులు అమ్మటానికి మనుషులెవరూ కనిపించరు. ధీరసింహుని అనుచరులకు ఆకలి దహించుకుపోవటం చేత కంటికి నిండుగా కనపడిన మిఠాయి దుకాణాల మీదకి వారు ఎగబడ్డారు. కానీ కొంతసేపటికే వాళ్ళందరూ గిరగిరా ఒళ్ళు తిరిగి కింద పడిపోయారు. వీరి స్థితి చూసి ధీరసింహుడు, ఓహో, ఈ మిఠాయి తిన్నందువలన వీరు పడిపోయి ఉండాలి, ఇది బహుశా మాయమిఠాయి కాబోలు అని తలచి దగ్గరే ఉన్న ఒక కొలనులోని నీళ్లు తెచ్చి మంత్రించి ఆ మంత్రజలం వారిపైన చల్లేసరికి అందరికీ తెలివి వచ్చింది. అందరూ గభీమని లేచి కూర్చున్నారు. ధీరసింహుడు మంత్రజలం చల్లిన తరువాత ఆ ప్రదేశమంతా పవిత్రమైపోయి కమలాకరుని మాయలు మచ్చుకైనా లేకుండా పోయాయి. ధీరసింహుడు వాగ్దానం ప్రకారం సుధాకరునికి పట్టం కట్టాడు. తరువాత పర్వతం సమీపాన కొలను వద్దకు వెళ్ళి ఆ కన్యల శిరస్సులు వేలాడుతున్న చెట్టు చేరుకున్నాడు. అక్కడ కూర్చుని కొంతసేపు మంత్రం జపించేసరికి సరోవరమూ లేదు, వృక్షమూ లేదు. కన్యలు మాత్రం ధీరసింహుని ముందు నిల్చుని ఉన్నారు. అతను కమలాకరుని కూతురుతో, అమ్మాయి, నీ తండ్రి చాలా దుర్మార్గుడు. నిన్నే కాకుండా నిరపరాధులైన ఎంతోమందిని అకారణంగా హింసించాడు. కనుక అతన్ని చంపవలసి వచ్చింది. నీ కష్టాలు గట్టెక్కాయి. నీ ఇష్టం వచ్చిన వానిని వివాహం చేసుకుని సుఖంగా ఉండు అని చెప్పి వారందరినీ కోటకు చేర్చాడు. ఇంద్రజాలకుని కూతురు సుధాకరుణ్ణే వరించి పెళ్లాడి సుఖంగా ఉన్నది. అప్పటి నుంచి ఆ నదిలోని నీరు నీటికి మళ్ళే స్వచ్ఛంగా ఉంటూ వచ్చింది. ధీరసింహుడు తనకు మంత్రం ఉపదేశించిన గురువు వద్ద సెలవు తీసుకుని సులోచన ఉండే నగరానికి బయలుదేరాడు. అతను వచ్చినట్టు తెలియగానే సులోచన 2 కుర్చీలు వేయించి ధీరసింహుణ్ణి ఎంతో గౌరవించింది. అతను సావకాశంగా తను చూసి వచ్చిన వృత్తాంతమంతా చెప్పగా ఆమె సంతోషించి, అవును, ఇప్పుడు ఆ నదిలో నీరు ఎర్రగా కాకుండా నిర్మలంగా ఉన్నట్టు తెలిసింది కూడాను. నీవు చెప్పినవన్నీ యథార్థాలే అని ఒప్పుకుని రేపటి రోజున మూడవ ప్రశ్న చెబుతాను అని చెప్పి ధీరసింహుణ్ణి సాగనంపింది. 5 ప్రశ్నలు కథ రెండవ భాగం సమాప్తం. కొనసాగింపు కథను మూడవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.